చలికాలంలో మిర్చి బజ్జీలమ్ముతున్న అత్తాకోడళ్ల కొట్టు దగ్గరికి పిల్లలు హరీషు భవ్యలు తమ స్నేహితులైన ఆకాష్ భూమిలను తీసుకుని వచ్చారు. అత్తాకోడళ్ళు శారదా anamika ఇద్దరూ ఆ పిల్లల్ని చూసి
బాబు హరీష్, ఇంత చలిలో ఎందుకొచ్చారు? అవును భవ్య తల్లి, చలి దారుణంగా ఉంది కదా, సన్నగా మంచు పడుతుంటే ఎందుకిట్టా వచ్చారు? ఏవైనా కావాలంటే ఫోన్ చేయాల్సిందిగా తల్లి, ఎందుకిట్టా వచ్చారు? ఎంతకీ వీళ్ళెవరమ్మా? నానమ్మ, వీళ్ళు నా ఫ్రెండ్స్ ఆకాష్, భూమి
అని చెప్పగానే ఆకాష్ భూమి ఇద్దరూ చేతులు జోడించి నమస్తే పెడతారు. ఆ పిల్లలు పెట్టిన నమస్తేకి వాళ్ళకి భలే ముచ్చటేస్తుంది.
ఇలా కూర్చోండమ్మా పిల్లలు
అని చెప్పగానే పిల్లలు అక్కడ ఖాళీగా ఉన్న బల్ల మీద నలుగురు కూర్చుంటారు.
బాబు హరీష్, మా దగ్గరికి ఏ పని మీద వచ్చారు? మమ్మీ, నువ్వు నానమ్మ మీరిద్దరు కలిసి చేసే మిర్చి బజ్జీలు భలే రుచిగా ఉంటాయని, తింటుంటే ఇంకా తినాలనిపిస్తుందని మేమే వీళ్ళకి చెప్పాం. మేమే దగ్గరుండి మరీ తీసుకొచ్చాం నానమ్మ
అని హరీషు భవ్యలు చెప్పగానే అత్తాకోడళ్ళకి ఇదంతా పిల్లలు హరీషు భవ్యలు మిర్చి బజ్జీలు తినటానికి చేసిన ప్రయత్నమని అర్థమవుతుంది. ఇద్దరూ గుసగుసగా,
అత్తయ్య, మన పిల్లలు చెప్తున్నది అర్థం చేసుకున్నారా? అర్థమైంది కోళ్ళ. పోనీలేవే, పిల్లలు చెబుతున్నట్టు మనం చేస్తున్న మిర్చి బజ్జీలు నిజంగానే బాగున్నట్టున్నాయి. అందుకే కాబోలు మళ్ళీ తిందామని వచ్చారు. ఎన్ని తింటానంటే అన్ని మిర్చి బజ్జీలేసి తినేసి వెళ్తారు. అలాగే అత్తయ్య
అని anamika మిర్చి బజ్జీలు వేస్తూ ఉంటుంది.
ఇప్పుడు మీకు వేడివేడి మిర్చి బజ్జీలు కావాలా, లేదంటే ఇప్పుడున్నాయి పెట్టేసమంటారా? చెప్పండి పిల్లలు, ఏం కావాలి, ఎలా కావాలి?
ఎలాగైనా పర్వాలేదు నానమ్మా, బజ్జీలు పెట్టు చాలు. భవ్య హరీష్లు చెప్పింది నిజమా అబద్ధమా అని మేం తేల్చి చెప్తాం అని పిల్లలు అనగానే శారద మురిపెంగా పిల్లలకు మిర్చి బజ్జీలు పెడుతుంది.
తినండి, కడుపు నిండుగా తినండి, కొంచెం కారంగా ఉన్నాయి, కమ్మగుంటాయి
అని చెప్పటంతో పిల్లలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా చకచకా మిర్చి బజ్జీలు తింటూ ఉంటారు. anamika మిర్చి బజ్జీల్ని కాల్చుతూ ఉంటుంది. శారద పిల్లలకు వేస్తూ ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా మిర్చి బజ్జీల్ని తింటూ ఉంటారు. అరగంట గడిచింది. ఆకాష్ భూమిలతో పాటు హరీషు భవ్యలు కూడా కడుపు నిండుగా తింటారు.
ఏం పిల్లలు, ఇంకా మిర్చి బజ్జీలు ఏమైనా వేయమంటారా?
ఇక చాలు నానమ్మ, హరీష్ చెప్పినట్టు మీరు చేసిన మిర్చి బజ్జీలు చాలా బాగున్నాయి, కడుపు నిండా తిన్నాను
అవును నానమ్మ, భవ్య చెప్పినట్టుగానే మీరు చాలా బాగా చేశారు. ఇక నుంచి మిర్చి బజ్జీలు తినాలనిపిస్తే నేను మా అమ్మ నాన్నని తీసుకుని ఇక్కడికే వస్తాను. చాలా సంతోషం అమ్మ పిల్లలు. మొత్తం మీరు తిన్న మిర్చి బజ్జీలు ఐదు వందలైంది. ఆ బిల్లు కట్టేసి వెళ్ళండి అమ్మ పిల్లలు.
అని శారద చెప్పగానే హరీషు భవ్యలు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. పిల్లలు ఆకాష్ భూమిలు అయోమయంగా చూస్తూ, బిల్లేంటి నానమ్మా?
మీరిద్దరు తిన్న వాటికి మనవడా. అయ్యో నానమ్మ, మాకు మేముగా రాలేదు కదా. భవ్య చెప్తే నేను వచ్చాను, హరీష్ చెప్తే ఆకాష్ వచ్చాడు. మాకేమీ తెలీదు. సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి వెళ్తుంటే భవ్య నన్ను పిలిచింది.
హరీష్ నన్ను పిలిచాడు. ఇద్దరూ కలిసి మా ఇద్దరికి ఫ్రీగా మిర్చి బజ్జీలు తినిపిస్తా అని చెప్పారు. ఎలాగో ఫ్రీనే కదా అని మేమందుకు ఒప్పుకున్నాం. ఇప్పుడు డబ్బులంటే
మీ దగ్గర లేవు కదా, ఇప్పుడు మీరు వెళ్ళిపోండి. మీ అమ్మా నాన్నల దగ్గర నేను డబ్బులు తీసుకుంటా. మీ అమ్మా నాన్న నాకు బాగా తెలుసులే, వెళ్ళండి వెళ్ళండి
అని శారద చెప్తుంది. అంతే, ఆకాష్ ఏడవటం మొదలు పెడతాడు. ఆకాష్ ఏడుపు చూసి భూమి కూడా ఏడవటం మొదలుపెట్టింది. అది చూసి అత్తాకోడళ్ళిద్దరూ ముసిముసిగా నవ్వుకుంటారు. ఇక ఆ నవ్వులు చూసి ఆకాష్ భూమిలు ఏడవటం ఆపేస్తారు.
మీతో నిజం చెప్పించడానికే ఇలా బిల్లు కట్టాలని చెప్పాను గానీ మీ దగ్గర డబ్బులు తీసుకుంటానా పిల్లలు? మేం చేసే మిర్చి బజ్జీలంటే మా పిల్లలు హరీషు భవ్యలకి చాలా ఇష్టం. మూడు పూట్ల మిర్చి బజ్జీలు తినమన్నా తినేస్తారు, అంత ఇష్టం మా పిల్లలకి. మిమ్మల్ని తీసుకొని వచ్చినప్పుడే మా అత్తయ్యకి ఇదంతా అర్థమైంది. కాకపోతే మీతో కాసేపు తమాషా చేశారు. వెళ్ళండి, ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి
అని చెప్పగానే పిల్లలు నలుగురు కలిసి అక్కడి నుంచి బయలుదేరారు. ఇక అత్తాకోడళ్ళు తిరిగి మిర్చి బజ్జీలు అమ్ముకుంటూ ఉంటారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. చలికాలంలో అత్తాకోడళ్ల మిర్చి బజ్జీల వ్యాపారం జోరుగా సాగుతూ ఉంటుంది. మంచిగా సంపాదన తెచ్చిపెడుతూ ఉంటుంది. ఒక రోజున ఆకాష్ తండ్రి సుధాకర్ మిర్చి బజ్జీల దగ్గరికి వచ్చాడు.
చెప్పండి బాబు, తింటారా ఇంటికి తీసుకెళ్తారా? ఎన్ని ప్లేట్స్ కట్టమంటారు?
ఇలా చూడండి, నేను ఆకాష్ వాళ్ళ నాన్నని. నమస్తే అండి.
అత్తయ్య, ఆకాష్ వాళ్ళ నాన్నగారు వచ్చారు, ఇలా ఒకసారి చూడండి. చెప్పు బాబు, ఆయన ఆ రోజే మీ బాబు తిన్న మిర్చి బజ్జీలకే డబ్బులు ఇవ్వద్దని చెప్పానుగా, ఇంకా మీరెందుకు వచ్చారయ్యా?
ఇలా చూడండి, నేను ఆ డబ్బుల కోసం రాలేదు తల్లి. రేపు మా వాడిది పుట్టినరోజుంది. ఇంటి దగ్గర చిన్నపాటి వేడుక చేస్తున్నాం. ఆ వేడుకకొచ్చే వాళ్ళకి నా కొడుకు మీ మిర్చి బజ్జీల్ని పంచాలి అని చెప్తున్నాడు. అందుకే ఒక యాభై ప్లేట్ల మిర్చి బజ్జీలు కావాలి అని చెప్పగానే అత్తాకోడలిద్దరూ సంతోషపడ్డారు.
అలాగే బాబు, తప్పకుండా. రేపు కావాలి కదా మీకు, రేపు సాయంత్రం వరకు అన్నీ సిద్ధం చేసి ఇంటికి తీసుకొచ్చి పెడతాం. కొంత డబ్బు ఇచ్చిపోండి అయ్యా
అని చెప్పగానే సుధాకర్ కొంత డబ్బు తీసి శారదకిచ్చాడు. ఇక సుధాకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ డబ్బులు చూసి అత్తాకోడలు మురిసిపోతారు.
అత్తయ్య, మనకి ఫ్రీ పబ్లిసిటీ వచ్చేస్తుంది. ఆకాష్ వాళ్ళ నాన్నకి చెప్పాడు, రేపు ఆకాష్ బర్త్డేకి వచ్చిన వాళ్ళంతా మనం మిర్చి బజ్జీలు తింటారు.
వాళ్ళల్లో ఓ పది మందికి మన మిర్చి బజ్జీలు నచ్చితే వాళ్ళు కూడా మనకిట్ట ఆర్డర్ చేస్తే బాగుండు కోళ్ళ. మనం ఈ చలికాలంలో మిర్చి బజ్జీల మీద చాలా సంపాదన చేసుకోవచ్చు మరి. అవునత్తయ్య.
అని మాట్లాడుకుంటూ తమ వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. మరుసటి రోజు సాయంత్రం సుధాకర్ ఇంటి దగ్గర ఆకాష్ పుట్టినరోజు వేడుక జరుగుతూ ఉంటుంది. అత్తాకోడళ్ళు మిర్చి బజ్జీల్ని తీసుకుని వచ్చారు. సుధాకర్ని కలిశారు. ఆకాష్ వాళ్ళని చూసి పలకరిస్తాడు. బావున్నావా నానమ్మా?
బాగున్నాన్రా మనవడా, నువ్వెట్టగున్నావు?
నేను బావున్నా నానమ్మా. మీరు చేసిన మిర్చి బజ్జీలు నాకు చాలా బాగా నచ్చాయి. అందుకే నా పుట్టినరోజున వచ్చే వాళ్ళకి వాటిని తినిపించాలని మా నాన్నకి చెప్పాను
నువ్వు చెప్పినట్టుగానే మీ నాన్న మా దగ్గరకు వచ్చాడు. యాభై ప్లేట్ల మిర్చి బజ్జీలు కావాలని చెప్పాడు. ఇప్పుడు మేం వాటిని తీసుకొచ్చాం
అని చెబుతూ ఉండగా సుధాకర్ వాళ్ళ దగ్గరికి వచ్చి మిగతా డబ్బులు ఇచ్చేస్తాడు. అత్తగారు సరదా డబ్బుల్ని తీసుకుంటుంది.
ఇక మేం పొయ్యిలొత్తాం బాబు, తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి అయ్యా.
తప్పకుండా చెప్తా. ఇక నుంచి ఏదైనా పార్టీ అంటే కేకు సమోసా గుర్తొచ్చేది. ఇప్పటి నుంచి కేక్తో పాటు మీ మిర్చి బజ్జీలు కూడా గుర్తొస్తాయి
అంతా మీ అభిమానం అన్నయ్యా
అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. అత్తాకోడళ్ల మిర్చి బజ్జీలకి మంచి డిమాండ్ పెరుగుతుంది. అక్కడ వస్తున్న ఆర్డర్స్కి మిర్చి బజ్జీల్ని చేసిస్తూనే పెట్టుకున్న బండి దగ్గర కూడా అమ్ముతూ ఉంటారు. అత్తాకోడళ్ల ఇంట డబ్బు సమస్య లేకుండా అయ్యింది. అందరూ సంతోషంగా ఉన్నారు. ఒక రోజున శారద కూతురు అలివేని తన భర్త సుధీర్ని తీసుకుని బాధగా ఏడుస్తూ పుట్టింటికొచ్చింది.
అత్తయ్య, అలివేని వచ్చినప్పటి నుంచి అలా ఏడుస్తూనే ఉంది. అసలు విషయం ఏంటో అడిగి మీరు తెలుసుకోండి. నేనంత అడిగినా నాకు చెప్పట్లేదమ్మా, నువ్వే అడుగు. సరే అత్తయ్య, నేను అడుగుతాను. అలివేని, ఏమైంది? అత్తగారింట్లో అంతా బానే ఉన్నారు కదా, ఎందుకు ఇలా ఏడ్చుకుంటూ వచ్చావు? అసలు ఏం జరిగింది? అన్నయ్య, మీరైనా చెప్పండి, ఇంట్లో ఏం జరిగింది?
అవును బావా, ఇంట్లో ఏమైనా గొడవ పడ్డారా? ఇద్దరు ఏమైనా అనుకున్నారా?
నేను ఆయన ఏం గొడవ పడలేదు. మేమిద్దరం బాగానే ఉన్నాం. మా అత్త మామలు మమ్మల్ని మోసం చేశారు. అదే మా బాధ. అందుకే ఏడుస్తూ ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు మీరే మాకొక దారి చూపించాలి. మోసం చేశారా? ఎలాంటి మోసం చేశారన్నయ్య? అమ్మ వాళ్ళే ఇంట్లో నుంచి మిమ్మల్ని తరివేశారా?
అవునమ్మా అనామిక, అమ్మ వాళ్ళు ఆస్తి మొత్తం పెద్దన్నయ్యకి చిన్నన్నయ్యకి వాళ్ళ పేర్ల మీద రాశారు. అన్నదమ్ములిద్దరూ కలిసి నాకు వాటా ఇవ్వకుండా మొత్తం వాళ్ళ పేరు మీద రాయించుకున్నారు. మమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు నెట్టేశారు.
ఇప్పుడు మా బతుకు పరిస్థితి ఏమిటో అర్థం కావడం లేదు వదినా. నువ్వంటే ప్రాణం ఇచ్చే మేమంతా ఇంకా బ్రతికే ఉన్నాం కదా అలివేని. అలా బాధపడితే ఎలా చెప్పు? కొన్నాళ్ళు ఇంటి దగ్గరే ఉండండి, కమ్మగా వంట చేసి పెడతాను. ఆ తర్వాత ఆలోచిద్దాం. అలా కాదు వదినా, నువ్వు చెప్పినట్టుగా కొన్నాళ్ళు నువ్వు కమ్మగా చేసి పెట్టే అన్నము కూరలు అవి తింటాం. ఆ తర్వాత ఏమిటి మా పరిస్థితి? ఆలోచన చేద్దాం అలివేని, మేమంతా ఉన్నాం కదా, నిన్ను బాగా చూసుకుంటాం. నా మీదున్న అభిమానంతో ఆ మాట అన్నావు చాలొదినా. కానీ నేను ఒక మాట అడుగుతాను, నువ్వు కాదని చెప్పకూడదు. నువ్వు అడిగిన తర్వాత నేను కాదంటాను అలివేని. చెప్పమ్మా, నీకేం కావాలో.
వదిన, మీ అత్త కోడలు కలిసి నడిపిస్తున్న మిర్చి బజ్జీల వ్యాపారం నాకివ్వు
అని అలివేని అడగ్గానే శారద, ప్రసాదు, రమేషు అయోమయంగా చూస్తూ ఉంటారు.
అయ్యో అలివేని, నువ్వు అంత అడగాలా? తీసుకో. నువ్వు అన్నీ రేపటి నుంచి అక్కడ మిర్చి బజ్జీలు అమ్ముకోండి, ఏమవుతుంది? మేము వేరొక ఏర్పాటు చేసుకుంటాం కదా
అని తమ మిర్చి బజ్జీల వ్యాపారాన్ని ఆడపడుచు అలివేనికి ఇచ్చేసింది. అలివేని తన భర్త సుధీరు మిర్చి బజ్జీల వ్యాపారం చేసుకుంటూ జీవిస్తూ ఉంటారు. anamika తన అత్తగారు శారదతో కలిసి మరొక కొత్త వ్యాపారం చెయ్యాలి అని నిర్ణయించుకుంటుంది. ఏ వ్యాపారం చేస్తే అనామికాకి కలిసొస్తుందో కామెంట్ రూపంలో మీరే చెప్పండి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. పూర్తిగా చీకటి పడింది. chalikalam, పైగా సన్నగా మంచుపడుతూ ఉండటంతో అత్తగారు శారద నిండుగా శాలువా కప్పుకొని అరుగుమీద నిలబడి వీధివైపు చూస్తూ,
నా మతి మరుపు వల్ల ఈరోజు నేను వంట కోసం కట్టెలు తీసి ఇంట్లో పెట్లా. అయ్యి ఈ మంచుకి తడిసిపోయి పచ్చిగా మారిపోయాయి. అసలు అంటుకోవట్లా. ఇప్పుడు నా పేదకోళ్ళ anamika ఎండిన కట్టెల కోసం ఎక్కడెక్కడ ఎదుగుతుందో ఏమో
అని ఇంట్లోకి వెళ్తుంది. అప్పుడు మన పేద కోడలు anamika చలి నుంచి రక్షణ కోసం ఎలాంటి శాలువాను కప్పుకోకుండా చలికి ఏమాత్రం భయపడకుండా సరోజ ఇంటికి వెళ్ళింది. అప్పటికే సరోజ వాళ్ళు బయట లైట్ ఆఫ్ చేసి దుప్పట్లు కప్పుకుని పడుకున్నారు. anamika తలుపు మీద గట్టిగా కొట్టింది. కొంత సమయం తర్వాత సరోజ బయటకొచ్చి తలుపు తీసింది. చలికి వణుకుతూ
ఏంటి anamika, ఇంత చలిలో వచ్చావు? నాకు ఎండిన కట్టెలు అప్పుగా కావాలి. రేపు తిరిగి నేను రెండింతలు ఎండిన కట్టెలు ఇస్తాను సరోజా. ఏం మాట్లాడుతున్నావు anamika? అదేనే, నాకు ఎండిన కట్టెలు కావాలి. కొన్ని కట్టెలు అప్పుగా ఇవ్వమని అడుగుతున్నా. ఈ మాత్రం మాట కూడా నీకు అర్థం కావడం లేదా? చూడవే అను, కిలో బియ్యం, కిలో కందిపప్పు, ఇంకా టొమాటో, ఉల్లిపాయ ఏవైనా అడగవే, ఇస్తాను. ఎండిన కట్టెలు మాత్రం అడగబాక, అవి నేను ఇవ్వలేను. వంటగది మాత్రమే నా ఆధీనంలో ఉంది. నాకు ఈ బియ్యం, పప్పు, ఉప్పు కాదే కావాల్సింది, ఎండిన కట్టెలు. నేను చెప్పేది పూర్తిగా వినవే. ఎండిన కట్టెలు గది మాత్రం మా అత్తయ్య ఆధీనంలో ఉంది. ఆవిడ ఎలాగో ఇవ్వదు. ఇక్కడి నుండి వెళ్ళిపోయి ఎక్కడైనా ప్రయత్నం చేసుకో. మరొకసారి తలుపు కొట్టకు, అసలే చలికి తట్టుకోలేకపోతున్నాను
అని తలుపేసుకుంది సరోజ. anamika అక్కడ్నుంచి పట్టువదలని విక్రమార్కుల్లా మరింత ముందుకు నడిచింది. తనని అభిమానంతో అక్క అని పిలిచే సుధాకర్ ఇంటికి వెళ్ళింది. తలుపేసి ఉంది. అప్పుడు సుధాకర్ ఇంట్లో ఒకచోట తన భార్య పద్మతో కూర్చుని ఎండిన కట్టెల్ని లెక్క కౌంట్ చేస్తూ ఉంటాడు. పద్మా, ఈ కట్టెలు మరో రెండు రోజుల వరకు వస్తాయి.
అవునండి, రేపెలాగైనా మీరు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకురావాలి. కురుస్తున్న మంచును చూస్తున్నారు కదా, చలి ఎక్కువగా ఉంటుంది. వంటకి చలి మంటకి మరిన్ని ఎక్కువ కట్టెలు కావాలి.
అలాగే పద్మ, రేపు వెళ్ళి కట్టెలు కొట్టుకొస్తాను అని చెబుతూ ఉండగా anamika తలుపు కొట్టింది. సుధాకర్ వచ్చి తలుపు తెరిచాడు. ఎదురుగా anamika కనిపించింది.
ఏమైందక్కా, ఇంత చలిలో వచ్చావు? ముందింట్లోకి రా.
ఇప్పుడు ఇంట్లోకి వచ్చేంత టైంలే సుధాకర్. అత్తయ్య మతిమరుపు వలన కట్టెలు మంచుకి తడిసిపోయాయి. ఎంత ప్రయత్నం చేసినా మండట్లేదు. అందుకే ఎండిన కట్టెల కోసం నీ దగ్గరకొచ్చా.
అయ్యో అక్క, ఎండిన కట్టెల కోసం నువ్వు రావటమేంటి? ఫోన్ చేస్తే నేనే తెచ్చేవానిగా. మరీ ఇంత చలిలో ఏమీ కప్పుకోకుండా వచ్చారు.
అది తర్వాత, ముందుగా కట్టెలు తీసుకొచ్చి ఇవ్వు సుధాకర్. ఇంకా వంట చేయలేదు. పిల్లలు, అత్తయ్య, మామయ్య అందరూ ఆకలితో ఉన్నారు.
సరే అక్క, నేనిప్పుడే వెళ్ళి కట్టెలు తీసుకొస్తాను అని అంటుంటే వాళ్ళ దగ్గరికి అప్పుడే పద్మ వచ్చింది.
తప్పుగా అనుకోవద్దా anamika, ఇంటిలో ఎండిన కట్టెలు కొన్ని ఉన్నాయి. అవి ఇప్పుడే నీకివ్వలేను. దయచేసి మా ఇంటి నుంచి వెళ్ళండి. రేపటి నుండి చలి ఎక్కువగా ఉంటుందని వార్తలు వస్తున్నాయి. చలి ఎక్కువగా ఉంటుందంటే మంచు కూడా బాగా పడుద్ది కదా, అందుకని ఏమనుకో బాకానామిక.
అని పద్మ చెప్పబోతూ ఉండగా anamika మధ్యలో కల్పించుకొని,
సరే పద్మ, నీ ముందు చూపు నాకు నచ్చింది. ఆ చూపు నాకు లేదు కాబట్టే నేనిలా చలిలో తెలిసిన వాళ్ళ ఇళ్లల్లో ఎండిన కట్టెల కోసం తిరుగుతున్నాను. అర్థం చేసుకున్నావు anamika, అదే చాలు. ఏవండి, మీరు మాత్రం మర్చిపోకుండా ఉదయం బావ దగ్గరికెళ్ళి పాకలో ఉన్న కట్టెల్ని తీసుకురావాలి, సరేనా?
సరే సరే పద్మ, నువ్వు పద, నేను అక్కని పంపించొస్తాను అని చెప్పగానే పద్మ వెళ్ళిపోతుంది. అక్క, పద్మ చెప్పింది విన్నావుగా, ఇంత చలిలో నువ్వెవరింటికెళ్ళి అడిగినా ఎండిన కట్టెలు ఇవ్వరు. పద్మ చెప్పినట్టు బావి దగ్గరికి వెళ్ళి పాకలో ఉన్న కట్టెలు తెచ్చుకో అక్క, చాలా రోజులు వస్తాయి.
సరే సుధాకర్, నువ్వెళ్ళు, పద్మ మళ్ళీ గోల చేస్తుంది.
అక్క జాగ్రత్త, చెరువుగట్టు చుట్టుపక్కల రాత్రిపూట ఎవరో తిరుగుతున్నారని పుకారు కూడా ఉంది, తెలుసుగా, జాగ్రత్తగా వెళ్ళు
తెలుసు తమ్ముడు, అలా తిరుగుతున్నది దెయ్యమైనా దెయ్యం వేషం వేసుకున్న మనిషి అయినా నేను భయపడను. ఇప్పుడు నాకు నా పిల్లల ఆకలి తీర్చాలి. అందుకు ఎండిపోయిన కట్టెలు కావాలి. వాటి కోసం నేను చెరువుగట్టు దాటుకుని నీ పొలం దగ్గరికి వెళ్తాను. ఎండిన కట్టెలు తీసుకొచ్చి వంట చేస్తాను సుధాకర్.
అని anamika ధైర్యంగా చెప్పి సుధాకర్ ఇంటి నుంచి బయలుదేరింది. ఇక శారద ఇంట్లో కూర్చొని గుమ్మం వైపు చూస్తూ ఉంటుంది. ఆకలితో ఉన్న పిల్లలకి ఏమైనా తీసుకురావటానికి కూడా డబ్బులు లేకుండా అయింది జీవితమని బాధపడుతూ ఉంటుంది శారద. anamika క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ చలిలోనే ధైర్యంగా మట్టి రోడ్డు మీద ఒక కాగడా పట్టుకుని నడుచుకుంటూ చెరువుగట్టు వైపు వెళ్తూ ఉంటుంది. అంతా చీకటి. బాగా తెలిసిన దారే కావటం వల్ల anamika చకచకా ముందుకు వెళ్తూ ఉంటుంది. అలా ఊరు దాటి చెరువుగట్టు దగ్గరికి వచ్చింది. అప్పుడు ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసుకుంటున్న మహర్షి కనిపించాడు. ఆ మహర్షిని anamika చూసింది. రామ్మా anamika, నీ కుటుంబం ఆకలి తీర్చాలని నువ్వు ఆరాటపడుతున్నా.
అవును స్వామి, మీరేనా ఇలా రాత్రిపూట చెరువు గట్టునున్న ఒక చెట్టు కింద కూర్చుని ఏవేవో శబ్దాలు చేస్తూ ఊరి వాళ్ళని భయపెడుతున్నారు?
నేను భయపెట్టటం లేదు తల్లి. ఓం నమశివాయ అంటూ ఆ శివుణ్ణి తలుచుకుంటున్నాను. అది వాళ్ళకి ఆ శబ్దంలా వినపడుతుంది, భయపడుతున్నారు.
ఆ తలుచుకునేదేదో ఊర్లో ఒక చెట్టు దగ్గర కాని ఒక చోట కాని కూర్చొని చేసుకోవచ్చు కదా స్వామి. ఇలా రాత్రివేళ ఈ చెట్టు దగ్గరే ఎందుకు?
నేను ఈ చెట్టుని రాత్రివేళ ఇక్కడ నాటాను తల్లి.
ఆ నాటితే?
ఇంత పెద్దగైంది. నేను నాటిన చెట్టు నాకు అమ్మయింది. ఆ చెట్టు కిందే కూర్చొని ధ్యానం చేస్తుంటే తల్లి ఒడిలో కూర్చున్న అనుభూతి కలుగుతుంది. ఈ చెట్టు నాకు అమ్మ. నేను పగలొస్తే మోసగాడని కొడుతున్నారు, తిడుతున్నారు తల్లి. అందుకే ఇలా రాత్రిపూట వచ్చి ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకుంటున్నాను.
సరే స్వామి, మీ ధ్యానం మీరు చేసుకోండి, నా పనికి నేను వెళ్తాను.
అంతా నాకు తెలుసు తల్లి. ఎండిన కట్టెల కోసం బావి దగ్గరికి వెళ్తున్నావు కదా.
అవును స్వామి.
ఇంతకు ముందు ఇక్కడొక భయంకరమైన గాలి వీచింది తల్లి. ఆ గాలికి పాక కూలిపోయింది. అందులో ఉన్న కట్టెలు మంచుకు తడిసిపోయాయి అని మహర్షి చెప్పగానే అనామికకి చాలా బాధేసింది. కన్నీళ్లు పెట్టుకుంటూ,
ఇప్పుడెలా? ఇంటి దగ్గర నా పిల్లలు అత్తమామలు ఆకలితో ఉన్నారు. వాళ్ళ ఆకలి తీర్చాలంటే వంట చెయ్యాలి. వంట చెయ్యాలంటే ఎండిపోయిన కట్టెలు కావాలి. ఇప్పుడు ఎండిన కట్టెలు ఎక్కడ దొరుకుతాయి? నా వాళ్ళ ఆకలిని నేనెలా తీర్చగలను? నాకేం చేయాలో అర్థం కావట్లేదు
అని anamika ఏడుస్తూ ఉండగా మహర్షి ఒక మాయా పొయ్యిని సృష్టిస్తాడు. ఆ పొయ్యి మెరుస్తూ ఉంటుంది. anamika ఆశ్చర్యంగా ఆ పొయ్యిని చూస్తూ ఉంటుంది. తీసుకో తల్లి, ఈ మాయా పొయ్యిని తీసుకుని ఇంటికి వెళ్ళు. ఈ పొయ్యిలో వంటలు చేసి నీ పిల్లలు అత్తమామల ఆకలి తీర్చు తల్లి. వెళ్ళు, ఇంటికి వెళ్ళు అని మహర్షి చెప్పగానే anamika సంతోషపడింది. మాయా పొయ్యిని తీసుకుని,
స్వామిగారు, మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను స్వామి. ఎంతో ఆపదలో ఉన్న నాకు సహాయమయ్యారు.
ఇలా చూడు తల్లి, వంటలు చేయటం ఇబ్బందిగా అనిపిస్తే ఈ మాయా పొయ్యితో నీకు కావాల్సిన వంట పేరు చెప్పు తల్లి. ఈ మాయా పొయ్యి ఉడికిన రుచికరమైన వంటలిస్తుంది
అలాగే స్వామి
అని anamika ఆ మాయా పొయ్యిని తీసుకుని ఇంటివైపు నడుస్తూ ఉంటుంది. ఈ విషయం తెలియక శారద ఇంటి దగ్గర కంగారు పడుతూ ఉంటుంది.
బాబు రమేషు, ఏవండి, కోడలు ఎండిన కట్టెలు తీసుకొత్తానని చెప్పి వెళ్ళింది. ఎప్పుడో వెళ్ళింది, ఎంతవరకు రాలేదు. ఒకసారి ఇద్దరు వెళ్ళి చూడండిరా బాబు, పిల్లల ఆకలి తల్లాడిపోతున్నారు. అమ్మ ఎక్కడ దాకెళ్ళిందో ఏమిటో.
ఇంత చలిలో anamika ఎక్కడికెళ్ళిందమ్మా?
కట్టెల కోసం వెళ్ళిందని చెబుతున్నానా ఓ పక్క. వెళ్ళండి, వెళ్ళి చూసిరండి.
అసలు ఇదంతా నీ వల్లే జరిగింది శారద. కోడలు చెప్పినప్పుడు కట్టెలు తీసి ఇంట్లో పెట్టుంటే ఇప్పుడు మనకింత బాధ ఉండేది కాదుగా.
అవును, కాని నేనే కావాలని చేయలేదు కదా, నా మతిమరుపు వల్లేగా జరిగింది. ఇప్పుడు అనుకొని ఏం లాభం? ముందు నేను చెప్పిన పని చెయ్యండి. నానమ్మ, అమ్మొచ్చిందా? ఆకలేస్తుంది.
అవును నానమ్మ, నాకు కూడా బాగా ఆకలిగా ఉంది. ఎప్పుడు వంట చేస్తారు? నాకెప్పుడు పెడతారు? వచ్చేద్దరా బాబు, మమ్మీ వచ్చేసిద్ది, వచ్చి వంట చేసుద్ది
అని చెబుతూ ఉండగా anamika పొయ్యి తీసుకొని వచ్చింది. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
అత్తయ్య, మామయ్య, పిల్లలు అందరూ అలా కూర్చోండి. ఒక్క పది నిమిషాల్లో వంట చేసేస్తాను. ఎవరికి ఏమేం కావాలో చెప్పండి, చకచకా చేసేస్తాను. అంత చకచక ఎట్ట చేస్తావే కోళ్ళ? అసలుకే చలి దంచేస్తుంది. ఎండిన కట్టిల్లు ఎక్కడికి వెళ్ళావో తెలీదు. ఇప్పుడు దాకా రాలా, ఇప్పుడుకొచ్చి చకచక చేస్తానంటున్నావు. ఇంతకీ ఏం చేస్తావు, ఎలా చేస్తావు? నేను చేస్తానత్తయ్యా
అని చెప్పగానే అందరూ వాళ్ళకి కావాల్సిన వంటల గురించి చెప్తారు. anamika మట్టి పొయ్యిని ఇంట్లో ఒకచోట పెడుతుంది. కావాల్సిన వంటలు అడుగుతుంది. మాయా పొయ్యి నుంచి అన్ని రకాల వంటలు వస్తాయి. వాటిని anamika తీసుకెళ్లి ఎవ్వరు అడిగిన ఫుడ్ని వాళ్ళకి ఇచ్చేస్తుంది. అందరూ సంతోషంగా ఆ నచ్చిన వాళ్ళకి బాగా రుచికరంగా ఉన్న ఫుడ్ తింటూ ఉంటారు.
అవును కోళ్ళ, ఎంత రుచికరమైన వంట ఎట్ట చేశావే. మంచుకి మన కట్లన్నీ నా మధ్యపరుపు వల్ల తడిసిపోయాయి కదా. మన ఊర్లో ఉన్న వాళ్ళందర్నీ అడిగానత్తయ్య, ఎవరూ కూడా ఎండిన కట్టెలు ఇవ్వలేదు. బాధేసింది, బాగా ఏడ్చాను. అప్పుడే ఒక మహర్షి వచ్చాడు, మాయా పొయ్యిచ్చాడు. ఇప్పుడు ఆ మాయా పొయ్యి ద్వారానే మనకి ఇంత రుచికరమైన వంటలొచ్చాయి. ఇదిగో మనమిలా కడుపు నిండా భోజనం చేస్తున్నాం. పిల్లల ఆకలిని కూడా తీర్చగలుగుతున్నాను. ఆ మహర్షికి నేను జీవితాంతం రుణపడి ఉంటానత్తయ్యా.
అని anamika నిజం చెప్పింది. ఇక అందరూ ఆనందంగా చప్పట్లు కొట్టారు. ఇక అప్పట్నుంచి ఏదైనా కష్టం వచ్చినప్పుడు anamika ఆ మాయా పొయ్యి ద్వారా వంటలు చేసుకుని తన కుటుంబాన్ని ఆకలి బాధల నుంచి కాపాడుకుంటూ ఉంటుంది. ప్రతిసారి ఆ మహర్షికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటుంది. అంతేకాదు, లేనివారికి ఆపదలోనూ ఆకలితోనూ అలమటించే వారికి కూడా ఆ మాయా పొయ్యి ద్వారా వచ్చే వంటల్ని అన్నదానం చేస్తూ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.